నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో రాయలసీమ ప్రాంతంలో dragon fruit సాగులో రాణిస్తున్న రైతు సక్సెస్ స్టోరీని చూసేద్దాం. Dragon fruit ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో రైతులను ఎక్కువగా ఆకర్షిస్తున్న పంట. తక్కువ నీటితో సాగవుతూ మనిషికి ఎక్కువ పోషకాలను అందించే ఈ పండును రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు. అదే రీతిలో రాయలసీమ ప్రాంతానికి చెందిన రాజారెడ్డి నాలుగు ఎకరాల విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్ని సాగు చేస్తున్నారు. మంచి లాభాలను సాధిస్తున్న ఈ రైతు సక్సెస్ స్టోరీని చూసేద్దాం పదండి.
నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం పారుమంచాల గ్రామానికి చెందిన రాజారెడ్డి గతంలో దుబాయ్లోని ఓ పెద్ద కంపెనీలో పనిచేస్తూ నెలకు నాలుగు లక్షల రూపాయలు సంపాదించారు. కరోనా సమయంలో ఇండియాకు తిరిగొచ్చిన ఈ రైతు తన కుటుంబ సభ్యుల సహకారంతో నాలుగెకరాల స్థలంలో ప్రయోగాత్మకంగా పంట సాగు మొదలుపెట్టారు. మొదట సాగులో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆ తర్వాత అనుభవపూర్వకంగా మెలకువలను తెలుసుకుని ప్రస్తుతం మంచి లాభాలను సాధించగలుగుతున్నానని రైతు తన అనుభవాలను చెప్తున్నారు.
ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో అన్నదాతలు ఏ పంట పండించినా అది దిగుబడి వస్తుందా లేదా, ఒకవేళ దిగుబడి వస్తే మార్కెట్లో రేటు ఉంటుందా లేదా అన్నటువంటి దిగులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో చాలామంది అన్నదాతలు కొత్త వేరియంట్స్ అలాగే ఇన్నోవేషన్స్ పైన కూడా పూర్తిగా దృష్టి సారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని dragon fruit అంటారు. డ్రాగన్ ఫ్రూట్ను కేవలం సేంద్రియ పద్ధతుల్లో పండిస్తూ మంచి సత్ఫలితాలను సాధిస్తున్నారు రాజారెడ్డి. ఎందుకు మీరు డ్రాగన్ ఫ్రూట్ని ఎంచుకున్నారు?
ఇప్పుడు మనకి ఇమ్యూనిటీ అనేది చాలామందికి ఈ చిప్స్ అనేది, లేకపోతే ఈ ఆహ్, మనకి కూల్ డ్రింక్స్ అనేది, ఈ త- తర్వాత ఆహ్, మనకు ఈ ఆహారంలో కల్తీ అనేది ఎక్కువైపోయిందండి. కాబట్టి విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ఆహ్, తర్వాత ఇట్లా ఆరోగ్యకరమైన ఫ్రూట్స్ కానీ తిన్నప్పుడు మన ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. సో ఆ ఆలోచనతోటి ఇన్ని రకాల పంటలు ఉన్నా కూడా మనము ఆహ్, సొసైటీకి ఏం చేయగలము, అదేవిధంగా రైతు బాగుండాలి, అటు సొసైటీ బాగుండాలి అనే ఆహ్, ఆలోచనతోటి ఏది బాగుంటుంది అనే ఆలోచనతోటి ఎంక్వైరీ చేస్తుంటే మనకి ఏంటంటే dragon fruit అనేది దాంట్లో ఎక్కువ మనకి ఇమ్యూనిటీ బూస్టర్స్ ఎక్కువ ఉన్నాయి. విటమిన్ ఏ, విటమిన్ సి, తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్, తర్వాత జింక్, మెగ్నీషియము, ఇలాంటి మినరల్స్ చాలా ఉన్నాయండి. సో డాక్టర్స్ కూడా మనకి ఇప్పుడు చాలామంది మనకి బ్లడ్ కౌంట్ పడిపోయినప్పుడు కానీ, తర్వాత బీపీ కంట్రోల్కి కానీ, షుగర్ కన్ ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ కూడా తిన తినగలిగే ఫ్రూట్, ఏకైక ఫ్రూట్ మన dragon fruit అండి. సో మనం ఏంది అంటే ఇప్పుడు పింక్ కలర్ ఫ్రూట్లో వచ్చేసి మనకు టేస్ట్ వచ్చేసి స్వీట్గా ఉంటుందండి. సో మనకి వైట్ కలర్ ఫ్రూట్ ఇంటే అంటే లోపల వైట్ ఉన్నది, పైన పింకే ఉంటుందండి. ఆ, ఆ ఫ్రూట్ వచ్చేసి అంత చప్పగా ఉంటుంది. మనది వచ్చేసి మనది ఫ్రూట్ సైజ్ కానీ మంచి సైజ్ వస్తుంది.
ఫ్రూట్ ఇన్సైడ్ కూడా మనది ఏంటంటే పింక్ కలర్ ఉంటుందండి. టేస్ట్ కూడా బాగా స్వీట్గా ఉంటుంది. కాబట్టి మనకి చిన్న పిల్లలు కానించి పెద్దవాళ్ళ వరకు అన్ని వయసుల వాళ్ళు బాగా ఇష్టపడి తింటున్నారండి. సో మనకేంది అంటే ఇప్పుడు మన వాతావరణంలో రాయలసీమలో నలభై ఎనిమిది డిగ్రీల వరకు రీచ్ అవుతుందండి. ప్లస్ ఏంటంటే వర్షాధారం కూడా చాలా తక్కువ అండి ఇక్కడ. ఈ నేపథ్యంలో మనము ఈ నా మన నార్మల్ క్రాప్స్ ఏవైతే మనము ఇట్లా వరి కానీ, తర్వాత ఇట్లా కంది కానీ, వీటిల్లో మనము చాలా మటుకు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నామండి. ఎలాగంటే ఒక సంవత్సరం వర్షాలు పడతాయి, ఒక సంవత్సరం వర్షాలు పడవు. చాలా మటుకు ఇప్ప నీళ్లు లేక ఇబ్బంది అనేది చాలా చూస్తున్నామండి. ఆ నేపథ్యంలో తక్కువ నీళ్ళతోటి మనము పంట అనేది ఎక్కువ దిగుబడి తీసుకొని మనం ఎట్లా మనము ఇది చేయగలుగుతాము అనేది, రైతు అనేవాడు ఎట్లా ముందుకు సాగుతాడు అనేది మనం ఆలోచన చేస్తే మనకు వచ్చేసి ఈ డ్రాగన్ ఫ్రూట్లో వచ్చేసి మనకి చాలా మటుకు ఈ నీళ్లు తక్కువ ఉన్నా కూడా, ఈవెన్ వన్ ఇంచ్ ఉన్నా కూడా మనం ఫోర్ ఏకర్స్ వరకు డెఫినెట్గా మనం పండించగలుగుతామండి. సో ఆ నేపథ్యంతో ఈ కరువు ప్రాంతమైన రాయలసీమలో కూడా మనము పండించగలము అనే ఉద్దేశంతో నేను ఒక ప్రయత్నం చేశానండి, సక్సెస్ఫుల్ అయ్యానండి.
Dragon fruit సాగులో మొదటి సంవత్సరం రైతులు కాస్త ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ పంట ఎదిగే కొద్దీ సాగు సులభమవుతుందని రైతు తమ అనుభవాలను తెలిపారు. ఈ పంటలో చీడపీడలు కూడా తక్కువగా ఆశిస్తాయని, ప్రతి సంవత్సరం నలభై శాతం దిగుబడి పెరుగుతుందని రైతు రాజారెడ్డి చెబుతున్నారు.
Dragon fruit అనేది మనకి కొత్త పంట, ఎట్లా దాన్ని చూసారు?
ఓకేనండి. ఇప్పుడు నేను జాబ్ చేసింది మల్టీనేషనల్ కంపెనీ అండి. మా కంపెనీలో వియత్నాం నుంచి ఉన్నారు, అటు తైవాన్ నుంచి ఉన్నారు, అటు యుఎస్ నుంచి ఉన్నారు, అటు ఆఫ్రికా కెన్యా నుంచి ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఫార్మ్స్ ఉన్నాయండి, dragon fruit farms. సో అట్లా మేమేంటంటే వాళ్ళ దగ్గర కూడా మనము ఇట్లా కరోనా టైంలో చెక్ చేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఇంకా అక్కడ కూడా అదే సిచ్యువేషన్, కరోనా సిచ్యువేషను. సో వాళ్ళు ఏంటంటే చెప్పటము, దీంట్లో ఇమ్యూనిటీ బూస్టర్స్ ఎక్కువ ఉన్నాయి, మనము మాకు ఫార్మ్స్ ఉన్నాయి, మీరు కూడా ఒకవేళ ట్రై చేస్తే ఒకవేళ చేయండి అనే ఇదిలో ఉంటేను నేను కూడా ఇట్లా డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. అప్పుడు నేను కూడా యూట్యూబ్లో ఇట్లా సెర్చ్ చేస్తూ ఉంటే మన ప్రాంతంలో కూడా అక్కడక్కడ అప్పుడప్పుడు స్టార్ట్ అయినాయి కొన్ని ఫార్మ్స్ చేస్తున్నారు అని చూడడం జరిగిందండి. తర్వాత టెంపరేచర్స్ మన ప్రాంతంలో ఎంత ఉంటాయి, ఏ మొక్క అయితే మనకి సూటబిలిటీ ఉంటుంది అనేటివన్నీ మనము ఏ ఏ సాయిల్ పిహెచ్ ఎంత ఉండాలి, వాటర్లో ఎంత పీపీఎం, హార్డ్నెస్ ఎంత ఉండాలి, సో ఇవన్నీ టెస్ట్ చేసుకోవడం జరిగిందండి మన ప్రాంతంలో. టెస్ట్ చేసుకున్న తర్వాత మనకి సెవెన్ అబోవ్ ఉన్న పిహెచ్ ఉంటే బాగుంటుంది అనేది మనకు తేలిందండి. మనది వచ్చేసి seven point five to eight ఉందండి మన పిహెచ్. వాటర్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ పీపీఎం ఉందండి హార్డ్నెస్. సో ఇలాగా మనము ఈ టెక్నికల్ పారామీటర్స్ కూడా కొంచెం చూసుకొని మనకు ఎండకి తట్టుకునే మొక్కలు మనం ఎంచుకొని, ఎక్కువ దిగుబడి వచ్చే మొక్కలు ఎంచుకొని, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే dragon fruit మనకి మన వరల్డ్ వైడ్గా తీసుకుంటే నూట యాభై మూడు వెరైటీస్ ఉన్నాయండి. అన్ని వెరైటీస్ ఫ్రూట్స్లో మన ఎండ మన ఎండలకి తర్వాత మన వాతావరణానికి తట్టుకునే మొక్కలు కేవలం ఏడు రకాలు ఉన్నాయండి. ఆ ఏడు రకాలు మాత్రమే మనం కమర్షియల్గా సాగు చేయగలుగుతాం. అంతేగాని మనము నూట అరవై నూట యాభై మూడు రకాలు అనేటివి మన దగ్గర పండవండి. ఏదో మనం శాంపుల్గా తీసుకొని ఏదో వేసుకొని మనము ఇట్లా చూపించడానికైతే బెటర్. కానీ కమర్షియల్గా మనం రైతు అనేది అనేవాడు మనము కమర్షియల్గా చేయాలి అంటే ఒక ఏడు వెరైటీస్ మాత్రమే ఉన్నాయండి. వాటిల్లో కూడా the very best varieties ఏంటి అని మనము మనము చూసుకొని ఈ టూ వెరైటీస్ వేయడం జరిగిందండి. ఈ టూ వెరైటీస్ మనకి వచ్చేసి బాగా మంచి ఈల్డ్ వచ్చాయండి. ఫస్ట్ ఇయరే మనము ఫైవ్ టన్స్ తీసుకున్నామండి పర్ ఎకరు. సో ఇప్పుడు మనది థర్డ్ ఇయర్ కంప్లీట్ అండి. థర్డ్ ఇయర్లో ఇప్పుడు ఆల్మోస్ట్ సీజన్ ఎండింగ్లో ఉన్నాము. కాబట్టి మనం ఇప్పుడు వచ్చేసి చూస్తే అరౌండ్ ట్వెల్వ్ టన్స్ వచ్చిందండి పర్ ఎకర్. సో ఇది మనము ఇంకా మనం పోల్ రింగ్ మెథడ్లో ఉన్నామండి. అదే మనం ట్రెల్లీస్ మెథడ్ అంటే దీనికి వచ్చేసి ఒక పోల్కి ఒక పోల్కి నాలుగు మొక్కలే వస్తాయండి. సో అలాగే ఎకరాకి రెండు వేల మొక్కలు వస్తాయండి దీంట్లో. అదే మనం ట్రెల్లీస్ మెథడ్ అనేది తీసుకుంటే పోల్కి పోల్కి మధ్యలో పన్నెండు మొక్కలు వస్తాయండి. అలాగే ఐదు వేల నాలుగు వందల మొక్కలు వస్తాయండి ఎకరాకి. సో ఈ ప్రొడక్షన్కి అంటే ఈ దిగుబడి తీసుకుంటే ఆ దిగుబడి తీసు ఆ పద్ధతిలో దిగుబడి తీసుకుంటే మనకి డబల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. కాబట్టి రైతు అనేవాడు ట్రెల్లీస్ మెథడ్కి వెళ్తే మనకి మొక్కలు ఎక్కువ ఉంటాయి కాబట్టి దిగుబడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం పెట్టిన పెట్టుబడి అనేది ఒక సంవత్సరంలోనే వెనక్కి వచ్చే మనకి ఆస్కారం ఉందండి. సో రైతులందరూ ఇది గమనించుకోగలరు.
మీరు ఎక్కడి నుంచి తీసుకొని రావడం జరిగింది? దాన్ని పెంచడానికి ఎటువంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా?
మనకు మొక్కలు వచ్చేసి మేము ఇట్లా గుజరాత్ నుంచి తెప్పించామండి. యాక్చువల్లీ ఇవన్నీ ఇంపోర్టెడ్ మొక్కలండి. సో మనకేంటంటే ఇప్పుడు ఈ మొక్కల వల్ల మనకు అసలు ఈ ప్రాంతంలో పండుతుందా లేదా అనేది క్వశ్చన్ నాకు కూడా చాలా బలంగానే ఉన్నిందండి. మొదట మేము పది ఎకరాలు వేద్దాం అనుకున్నాము, కానీ సక్సెస్ అవుతామో లేదో ఇక్కడ ఎవరు వేయలేదు, అసలు ఈ పండు ఏంటి అని అడుగుతున్నారండి ఫస్ట్లో. కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు ట్రయల్ పర్పస్గా ఒక నాలుగు ఎకరాల్లో వేసామండి. సో మనకేంటంటే ముందు మనకేంటి ఈ మొక్క పెంచేటప్పుడు మనకి మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ మనము తీసుకున్నామండి. ఇందులో ఫస్ట్ ఇయర్ వరకు మనకు కొంచెం ఈ ఇబ్బందులు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఇయర్ వరకు మనకు పోల్ ఒకసారి ఎక్కిన తర్వాత, రింగ్ ఎక్కిన తర్వాత సో ఆటోమేటిక్గా దానికి ఇమ్యూనిటీ బూస్ట్ ఇమ్యూనిటీ అనేది వచ్చేస్తుందండి. సో చీడపీడ పురుగులు కూడా ఎక్కువ దీనికి ఇది లేదండి. మామూలుగా తీసుకుంటే మనకి ఒక ఫంగస్ అటాక్స్ ఉంటాయండి. తర్వాత వచ్చేసి లద్దె పురుగు అనేది ఒకటి ఉంటుందండి, అటాకింగ్ అనేది ఫస్ట్ ఇయర్ వరకు. అంతవరకు మనం తగు జాగ్రత్తలు తీసుకుంటే మనకి సెకండ్ ఇయర్ నుంచి చాలా తక్కువ మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి మనకి నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం మన మొక్కలు ఫైవ్ ఫిఫ్త్ ఇయర్కి వచ్చేసరికి ట్వంటీ టన్స్ ఈజీగా దాటుతాయండి. ఎందుకంటే మనం థర్డ్ ఇయర్లోనే ట్వెల్వ్ టన్స్ తీసాం కాబట్టి ఎవ్రీ ఇయర్ వచ్చేసి మనకి ఫార్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అనేది చూస్తున్నామండి.
Dragon fruit సాగు చేయటం ఒకెత్తైతే వచ్చిన దిగుబడిని మార్కెట్లో అమ్ముకోవటం చాలా కీలకమని అంటున్నారు. అందులో పండ్లను గ్రేడింగ్ ఆధారంగా మార్కెటింగ్ చేసుకోవచ్చని, ప్రస్తుతం సాధారణ ధర కేజీకి నూట ముప్పై రూపాయల వరకు ఉంటుందని చెబుతున్నారు. మంచి దిగుబడులు రావాలంటే మొక్కల ఎంపిక అతి కీలకమంటున్నారు ఈ రైతు.
ఒక ఆరోగ్యకరమైన పంట తీయాలి, అందరికీ ఒక ఆరోగ్యకరమైన ఇది పండు ఇవ్వాలి అనే దా కాన్సెప్ట్ తోటే మనం రావటం జరిగిందండి ఇండియాకి. వచ్చిన తర్వాత మనము ఇప్పుడు సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి మనకు దిగుబడి కంటే ఆరోగ్యం అనేది మనకి బాగా ముఖ్యమండి. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి ఒక నీడ్ ఆఫ్ the hour అండి. మనము ఏది పడితే అది తినేసి కెమికల్స్ పండించినవి, ఇప్పుడు టేస్ట్ ఉంది కదా అనేసి మనం బయట కూడా చిప్స్ అనేది ఇవి ఇవి తింటుంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి వాటిల్లో చాలా మటుకు కెమికల్స్ కానీ, తర్వాత ఈ అజినోమోటో ఇవన్నీ వేసేసి వాళ్ళు టేస్ట్ తెప్పించడానికి ఇవన్నీ చేస్తున్నారండి. అలా అది అది మంచిది కాదు. మనం హెల్దీగా ఏదైనా కూడా హెల్దీ కన్జంప్షన్ ఉంటేనే మనకి హెల్త్ అనేది ఉంటుంది అనేది పెట్టుకొని మనము దీనికి ఎలాంటి పెస్టిసైడ్స్ కొట్టకుండా, ఓకే, మనం ఓన్లీ ఆవుల ఎరువు, గొర్రెలు, తర్వాత ఈ జీవాల ఎరువులు ఇవన్నీ వేసుకుంటూ పండిస్తున్నామండి.
ఒక ఎకరాకి ఎంతవరకు వాటర్ అనేది యూజ్ అవుతుంది?
మనకు ఒక ఎకరాకి మనకి హాఫ్ ఇంచ్ వాటర్ ఉన్నా ఒక ఎకరా చేయొచ్చండి. కానీ డ్రిప్ పద్ధతిలో అనేది మనం కంపల్సరీగా డ్రిప్ పద్ధతిలో చేయాలండి. వాటర్ అనేది మనకి చాలా ఆదా అవుతుందండి. చాలా తక్కువ వాటర్ కావాలి. అసలు మనకి వర్షాకాలంలో మనకు వర్షాలు కొంచెం బాగా పడ్డాయంటే అసలు వాటర్ ఇవ్వాల్సిన పని కూడా లేదండి. ఎండాకాలంలో కూడా మనం పది రోజులకు ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుందండి. సో మనం ఎంత కష్టపడి పంట పండిస్తామో అమ్మటం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. కాబట్టి ప్రతి రైతు ఆలోచించాల్సిన విషయము, మనం మార్కెటింగ్ ఎక్కడ చేసుకోవాలి, అసలు దీనికి మార్కెట్ ఉందా లేదా, ఫ్యూచర్ అనేది ఉందా లేదా. ఎందుకంటే నేను ఫస్ట్ అమ్మినప్పుడు ఒక్కొక్క కేజీ నూట యాభై రూపాయలు ఉండిందండి. సో నాకు ఈ మూడు సంవత్సరాలుగా నేను గమనించింది ఏంటంటే ఒక పది రూపాయల డ్రాప్ అనేది అయితే ఉందండి వాస్తవంగా. ఒక ఇప్పుడు నూట ముప్పై రూపాయల వరకు మనం అమ్మొచ్చండి సేఫ్ సైడ్గా, ఓకే, కేజీ. మనకు ఇంకొకటండి ఇక్కడ విషయము, మొక్కలు ఎంచుకునే విధానం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మొక్కలు ఎందుకు కరెక్ట్గా కావాలి అంటే సైజుని బట్టి మనకి రేట్ అనేది ఉంటుందండి మార్కెట్లో. ఓకే, అది గ్రేడింగ్ చేస్తారండి, A grade, B grade, C grade అనేది. మనకి రెండు వందల యాభై గ్రాముల పైన నుంచి ఆరు వందలు ఏడు వందల గ్రాములు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ కాయ తీసుకున్నాం అనుకోండి, ఇది ఒక నా ఐదు వందలు ఐదు వందల గ్రాములు ఉంది, ఐదు వందల యాభై గ్రాములు. సో ఇది ఏ గ్రేడ్ అండి. సో దీనికి వాల్యూ వచ్చేసి నూట ముప్పై నూట నలభై అట్లా నడుస్తుంటుందండి. అదే మనం బి గ్రేడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది బి గ్రేడ్ కాయ అండి. సో ఇది వచ్చేసి మనకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుందండి. సో అలాంటి దానికి మనకి హండ్రెడ్ రూపీస్ వస్తుందండి మార్కెట్ సైజు. సో దీనికంటే ఇంకా తక్కువ సైజు ఉన్న కాయలకి ఇంకా కొంచెం తక్కువ ధర ఉంటుంది. కాబట్టి మొక్కలు మనకి ఎక్కువ సైజు ఇచ్చే కాయ అంటే మీడియంగా ఒక మూడు నాలుగు కేజీకి వచ్చే కాయ తీసుకుంటే రైతుకి మంచి గిట్టుబాటు ధర అనేది ఉంటుందండి. ఫ్యూచర్ కూడా బాగుంటుందండి మనకి. ఇది మొక్కలు ఇప్పుడు మనము ఎక్కడైతే ఇబ్బంది పడ్డామో అలా కాకుండా ఇప్పుడు మనమే ఇప్పుడు మొక్కలు ఇవ్వడం జరుగుతుందండి. మనం ఏదైతే ఇట్లా కాపు వచ్చిన చెట్ల నుంచే ఇలాగ మనము ఈ కొమ్మని తీసి కాపు వచ్చిన మొక్కకి ఒక త్రీ ఇయర్స్ దాటి ఉండాలండి. ఆ కొమ్మని తీసుకే తీసుకొని దాన్ని మదర్ ప్లాంట్ అంటారు. ఆ కొమ్మనే మనం కట్ చేసి ట్రీట్మెంట్ చేసి మనం ఆల్రెడీ ఇస్తున్నామండి సాటి తోటి రైతులకి. సో మనము తెచ్చిన ప్రైస్ కంటే చాలా సరసమైన ధరల్లో వాళ్ళకు అందుబాటు ధరల్లోనే మనము ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మార్కెటింగ్ చేసుకునేంత వరకు, వాళ్ళ ఓన్గా వాళ్ళు చేసుకునేంత వరకు ఏమేమి ఎరువులు యూజ్ చేయాలి, ఏ ఏ చీడపీడగల పురుగులు వచ్చినప్పుడు మనం ఏమేమి చేయాలి, తర్వాత ఎకరాలకి ఒక్కొక్క ఎకరాకి మనకి మార్కెటింగ్ ఎలా చేయాలి, ఏ ఏ ప్రాంతంలో మార్కెట్ బాగుంటుంది, ఆ రేట్ ఫ్లక్చుయేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళంతకు వాళ్ళు ఓన్గా వాళ్ళు చేసుకునేంత వరకు మనము చేయి పట్టుకొని తీసుకెళ్ళి తీసుకెళ్ళి నేర్పిస్తామండి. అదేం ప్రాబ్లం లేదు. ఎనీ టైం మీరు వీడియో కాల్ చేయొచ్చండి, వాట్సాప్ కాల్ చేయొచ్చండి. వాట్సాప్ కాల్లో మీ మొక్కలు ఏం ఏ పరిస్థితిలో ఉంది, మీకు ఏ ప్రాబ్లం వచ్చింది, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రాబ్లం రాకుండా ముందు జాగ్రత్తగా మనం ఏం చేయాలి, అది ఇంపార్టెంట్ అండి. సో మనం ప్రాబ్లం వచ్చిన తర్వాత చేయడం కంటే మనం కార్కి మనం ఎట్లా మెయింటెనెన్స్ చేస్తున్నామండి, ఏది బ్రేక్ డౌన్ కాకుండా మనం ముందే మెయింటెనెన్స్ ఇచ్చేస్తాం కదండి ఎవ్రీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్కి. అలాగే మనం కూడా ఒక షెడ్యూల్ ఉంటుందండి ఏదైనా కూడా, ఎందుకంటే మేము కంపెనీలో నేర్చుకున్నది అదే, ప్రతిదానికి ఒక మెయింటెనెన్స్ షెడ్యూల్ ఉంటుంది. సో ఆ షెడ్యూల్ ప్రకారం మనము ఈ ఈ ఎరువులు ఈ టైంలో ఇచ్చుకుంటే మొక్క అనేది హెల్తీగా ఉంటుంది, గ్రోత్ అనేది బాగుంటుంది, దిగుబడి అనేది ఎక్కువ ఉంటుంది మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే. సో ఈ మెలకు అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది అందరూ ఇవ్వటానికి చాలా తక్కువ మందికి తెలుసండి ఈ ఇలాంటి ఇన్ఫర్మేషను. కాబట్టి రైతులందరూ కొంచెం బాగా చదువుకున్న వాళ్ళ దగ్గర మొక్కలు తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు ప్రొఫెషనల్గా మీకు సలహాలు ఇస్తారండి, సూచనలు ఇస్తారు, మీ దిగుబడి కూడా పెరిగే ఆస్కారం ఉంటుంది.
రైతు రాజారెడ్డికి కుటుంబ సమేతంగా మంచి ప్రోత్సాహం లభించింది. దుబాయ్ నుండి ఇండియాకి తిరిగి వచ్చిన తరువాత తన తండ్రితో పాటు రాజారెడ్డి భార్య కూడా సహకరించారు. అందరికీ ఆరోగ్యాన్ని అందించే డ్రాగన్ ఫ్రూట్ని పండించాలన్న లక్ష్యంతో సాగు మొదలు పెట్టామని కుటుంబ సభ్యులు అంటున్నారు.
అబ్బాయి చూపించిన ఇంట్రెస్టు, అప్పటికే మా అబ్బాయి ఒక పంతొమ్మిది సంవత్సరాలు సర్వీస్ చేశాడు. ఇంకా సరే మనం ఏదో సొసైటీకి ఉపయోగపడే పని చేద్దాము, పబ్లిక్ కొంచెం హెల్త్ పరంగా మంచి ఫ్రూట్స్ ఇచ్చి పబ్లిక్ మన వంతు సహాయం ఏదైనా తోడ్పడితే బాగుంటుంది అనే ఆలోచనలో వచ్చాడు. సరే మన పొలంలోనే ట్రై చేసి చేద్దాము అనే ఆలోచనలో ఒక ట్రయల్ బేసిస్లో చేశాము, సక్సెస్ అయినాము. ఒకవేళ సక్సెస్ మనం ట్రయల్ చూద్దాము, అందుకే మాకు పొలం ఒకే బిట్టు ఇరవై ఆరు ఎకరాలు ఉంటే కూడా మేము ఎక్కువ ఎక్సెస్ పొలం వేయకుండా ఫైనాన్షియల్ స్టేటస్ చూసుకొని, సరే నష్టం వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, మన ప్రయత్నము మనం ఒక ట్రయల్ వేద్దాము, ట్రయల్ చూద్దాము అనే దాని మీద కాంప్రమైజ్ అయ్యే డిసైడ్ అయినాము. సరే ఒకవేళ ఇదైతే మళ్ళీ యథావిధి ఆయన జాబ్కి ఆయన వెళ్ళొచ్చు, లేదు ఇది మాకు సక్సెస్ అవుతే దీన్ని కంటిన్యూ చేద్దాము అనే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తోటికనే మేము ఈ డెసిషన్కి వచ్చాము. కాకపోతే మీరు అనే క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఏ పేరెంట్స్ కూడా వాళ్ళు ఉన్న ఆ జాబ్ను వదిలేసి ఈ కల్టివేషను అని అంటే రియల్గానే కొంత హార్డ్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ లేదు కదా కల్టివేషన్ మీద, ఏమి ఇబ్బందులు పడతారో ఏం అవస్థలు పడతారో అనే ఉద్దేశంతో కొంచెం హెసిటేట్ చేశాము. కానీ అయినా వాళ్ళు కొంచెం మ్యాక్సిమం మమ్మల్ని కన్విన్స్ చేసేదానికి ట్రై చేశారు. సరే పద చూద్దాము అని వచ్చాము. మా ప్రయత్నాలు మేము చేశాము. భగవంతుని దయ కూడా మాకు అనుకూలించింది, బాగా సక్సెస్ అయినాము. ఫస్ట్ ఇయర్లోనే మాకు eighty to ninety percent amount recover అయింది మా ఇన్వెస్ట్మెంట్ మీద. కాబట్టి సెకండ్ ఇయర్ హాఫ్లోనే మా ఇన్వెస్ట్మెంట్ అంతా మేము రికవర్ చేసుకోగలిగాము. ఈ year third year crop crop ఇది మ్యాక్సిమం ఇన్కమ్ కూడా మేము చూస్తున్నాము. మా అడ్వైజ్ ఏమంటే, నా ఎక్స్పీరియన్స్ మీద మిగతా క్రాప్స్తో వేటితో పోల్చి చూసిన ఈ dragon fruit సాగు అనేది రైతులకు చాలా వయబుల్, మంచి ప్రాఫిటబుల్ క్రాప్ ఇది అని నేను చెప్పగలను.
ఎక్కడికెళ్ళినా ఆహ్, రిటర్న్ మన దేశానికి మనం రావాలి. ఎందుకంటే అది మన కన్న ఊ దేశము, మన కన్న ఊరు. సో, మన దేశానికి మనము ఆహ్, ఏదైనా చేయాలి. ఎంత చదువుకొని ఇక్కడ చదువుకొని ఎక్కడో ఎళ్లి జాబ్ చేశాం. బట్ మన దేశానికి కూడా మనం ఎంతో కొంత సాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఆహ్, ఇక్కడికొచ్చాము. అందులో ఒక ఇది మా ఒక్కరికి కాదు ఉపయోగపడేది. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. అటు హెల్త్ పరంగా you use అవుతుంది. అలాగే రైతులు ఎంత ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో అనేది ప్రతిరోజు మనం న్యూస్‌లోనో, న్యూస్ పేపర్స్‌లోనో చూస్తున్నాం. అలాంటి వాళ్ళకి కూడా మనం అంతం అందరికీ హెల్ప్ చేస్తామో లేదో తెలియదు కానీ, ఎంతో కొంత అనేది మన చేతనైనంత సమాజానికి చేయాలన్న ఉద్దేశంతో ఆహ్, తను చేస్తున్న మంచి పనికి మనం సహాయపడితే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో మేము కూడా ఓకే చెప్పాం.
ఎప్పుడైనా మనం ఏదైనా ఒక స్టెప్ ముందు వేసేటప్పుడు యాస్ ఎ పేరెంట్స్‌గా వాళ్ళకు కొన్ని భయాలుంటాయి. ఎందుకంటే వాళ్ళు అవన్నీ ఆహ్, క్రాస్ చేసి వచ్చారు కాబట్టి. కాకపోతే దా అప్పుడున్న సిట్యుయేషన్స్ వేరు. ఇప్పుడున్న సిట్యుయేషన్స్ వేరు. ఇప్పుడేంటే ఆహ్, చదువుకున్న వాళ్ళు ఫార్మింగ్ చేస్తే దేశానికి దాంట్లో ఉన్న మెళకువలు పాత వాళ్ళకంటే కూడా ఇప్పుడు చేసే వాళ్ళకి ఎడ్యుకేటెడ్‌కి కొంచెం బాగా తెలుసు. సో, మనం ఫార్వర్డ్ అయ్యి చేయగలిగితే నార్మల్ పంటలు పండించి ఆనా ఉండేది. ఇప్పుడేంటంటే కొత్త కొత్తగా ఇన్నోవేటివ్‌గా క్రియేట్ చేయొచ్చు మనమైతే. సో, అందుకనేసే ట్రై చేస్తాం. మనం సక్సెస్ అవుతే నలుగురికి ఆదర్శం అవుతాం. సక్సెస్ కాలేకపోతే మనం ఇంకొక ప్ ఆహ్, బిజినెస్సో లేకపోతే జాబో, ఎందుకంటే ఆల్రెడీ మనకు ఒక ఆప్షన్ అనేది ఉంది. ఇది కాకపోతే ఇంకొకటి. సో, ట్రై చేయడం ఫస్ట్ ఇంపార్టెంట్ అని ట్రై చేసాం. ఎప్పుడు ఒకే క్రాప్ కానీ అదే ఆహ్, పది మంది వేసింది ఒక్కరు అందరూ ఒకే క్రాప్ వేసి నష్టపోవడం కంటే ఇలాగ కొత్తగా ట్రై చేసి ఇందులో మనం లాభాలు సాధించొచ్చు అని ఇప్పుడు మేము ప్రూవ్ చేసాం కాబట్టి ఇలాగ ఇన్నోవేటివ్‌గా క్రియేట్ చేసుకొని ఆహ్, సక్సెస్ అవుతే చాలా బావుంటుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.